ఏం వానదేవా శాంతించవా? చూడు ఇలానే పడుతున్నావు అనుకో, డాక్టర్ దగ్గర తీసిపోతా. నీకు పరిచయం చేసి ఉంటుంది, అందుకే తుమ్ముతంటే ఇట్లా వస్తున్నావు పొద్దొచ్చం. కొంచెం దయదాలి చూపి. ఆల్రెడీ విజయవాడ ఖమ్మం చాలా మునిగిపోయినాయి, ఇంకా కనికరం లేదా నీకు? ఎందుకయ్యా నువ్వు ఇంతగా కోపడుతున్నావు? చూడు చూడు ఎట్లా పడుతూనే ఉందంగా. నిన్ననే వచ్చారు సూర్యభగవానుడు, ఆయన అప్పుడే కప్పేసేసావా? ఏందయ్యా నీది? ఇలా చూడు, ఇలా అయితే నేను త్రిష చెప్పింది, ఏం చెప్పిందో ఏందయ్యా నీది, నీ గోల మాకు అర్థం కాలే. హైదరాబాద్ను బతికినియండి అయ్యా మీరా. ఏంది వర్షం? ఆ? కొంచెం కోపం, కొంచెం జాలి, కొంచెం దయ ఉండాలి. వద్దచ్చం కోపం ఉండకూడదు. శాంతించు స్వామి, శాంతించు. నువ్వే ఎక్కువైతావు, తగ్గు తగ్గు, పంచుతూనే ఉన్నావు ఇంకా. ఏం వాన స్వామి ఇది? అయ్యో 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 అయ్యో, నీకు మాత్రం మామూలుగా లేదే. అబ్బబ్బబ్బబ్బబ్బ, చంపుతున్నావు చంపుతున్నావు స్వామి. అయ్యో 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 అయ్యో, ఏంది ఇది? ఏంది ఏంది? దాని లేదా నీకు? పాస్వర్డ్ ఏమైనా కావాలా నీకు? ఎందుకయ్యా నువ్వు? అయ్యయ్యో చంపుతున్నావు పోయా నువ్వు. ఆల్రెడీ విజయవాడ ఖమ్మం మునిగిపోయింది, నెక్స్ట్ హైదరాబాదేనా? అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఏందయ్యా నీది నీ రచ్చ? చంపుతున్నావు రచ్చ రచ్చ. కొంచెం శాంతించు దేవా.